జాతీయ స్థాయి టోర్నమెంట్స్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మెమోరియల్స్ ఆధ్వర్యంలో జాతీయ స్థాయి కరాటే కుంగ్ఫు పోటీలలో విద్యానగర్ ప్రతిభలు విద్యార్థులు. పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా బిఆర్ అంబేద్కర్ మెమోరియల్ ఆధ్వర్యంలో జాతీయ స్థాయి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మెమోరియల్ ఆధ్వర్యంలో జాతీయ స్థాయి కుంగ్ఫు కరాటే పోటీలు నిర్వహించారు. కరాటే మాస్టర్ హరి పర్యవేక్షణలో గూడూరు డివిజన్ చెందిన వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థులు ఈ పోటీలకు హాజరయ్యారు. ముఖ్యంగా కోట మండలం విద్యానగర్లోని శ్రీ విద్యా వికాస్ పాఠశాల, బాలభారతి పాఠశాలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు ఈ కరాటే పోటీలలో పాల్గొన్నారు. విద్యానగర్కు చెందిన శ్రీ విద్యా వికాస్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలకు చెందిన విద్యార్థిని విద్యార్థులలో 5వ తరగతి విద్యను అభ్యసిస్తున్న చిరంజీవి ముప్పవరపు వెంకట లాస్య అక్షర కరాటేలు కాటా విభాగంలో జాతీయ స్థాయిలో ప్రథమ, ద్వితీయ బహుమతులు అందుకున్నారు. ఈ సందర్భంగా కరాటే పోటీల్లో బహుమతులు సాధించిన శ్రీ విద్యా వికాస్ పాఠశాల యాజమాన్య సభ్యులు మరియు శ్రీ విద్యా వికాస్ society vice chairman Muppavarapu Leelamohan Krishna, karate master Hari విద్యార్థులను అభినందించారు. అదేవిధంగా ఆయా పాఠశాలకు యాజమాన్యం కూడా విద్యార్థులకు అభినందించింది.